హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సున్నుండలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలామందికి తెలిసిన రెసిపీనే కానీ చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే సున్నుండ తినేటప్పుడు నోటికి అంటుకోకుండా అలాగే గొంతుకు చుట్టుకుపోకుండా ఉంటుందండి. సో ఆ టిప్స్ ఏంటనేది కూడా షేర్ చేసుకున్నాను అనమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడంటే డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ ఎక్కువైపోయాయి, కానీ అప్పట్లో మన పూర్వీకులు మినబ్బేలతో సున్నుండలు, ఇంకా రాగులతో ఏదైనా స్వీట్, అలాగే నువ్వులతో లడ్డు ఇలాంటివే చేసుకునే వాళ్ళండి. అప్పటి వాళ్ళతో పోల్చుకుంటే ఇప్పటి వాళ్ళు ఎవ్వరూ అంత స్ట్రాంగ్గా లేరండి. సో వాళ్ళంత కాకపోయినా కొద్దిగా అయినా స్ట్రాంగ్గా ఉండడం కోసం పిల్లోళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఇలాంటి సున్నుండని ప్రతిరోజు ఒక్కటి ఇవ్వాలన్నమాట. సున్నుండలు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా టేస్టీగా సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక మందంపాటి కడాయి పెట్టుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో 2 కప్పుల మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు ఉంటే కనుక ఖచ్చితంగా పొట్టు మినపప్పు తీసుకోవడానికి ట్రై చేయండి. పొట్టు మినప్పప్పుతో తీసుకుంటేనే మనకు హెల్త్కి మంచిదండి. సో ఖచ్చితంగా పొట్టు మినపప్పు తీసుకోవడానికి ట్రై చేయండి. మినపప్పుని గరిటెతో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు ఫ్రై అయ్యే కొద్దీ కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇంకా మినపప్పు వేగే కొద్దీ మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇక్కడ మీకు వీడియో క్లిప్లో క్లారిటీగా కనిపిస్తుందో లేదో కానీ మినప్పప్పు అయితే లైట్గా కలర్ చేంజ్ అయిపోయాయండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మినప్పప్పుని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. తర్వాత గ్యాస్ పైన మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు బియ్యం వేసుకొని బియ్యంని కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బియ్యం వేసుకొని సున్నుండలు చేసుకోవటం వల్ల సున్నుండలు తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటాయండి. సో బియ్యంని అయితే స్కిప్ చేయకండి. బియ్యంని కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా బియ్యం కూడా లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని కూడా మినపప్పు తీసుకున్న ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోండి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత మినపప్పుని ఇంకా బియ్యంని బాగా చల్లారనివ్వండి. మొత్తం బాగా చల్లారిపోవాలన్నమాట. మొత్తం చల్లారిపోయిన తర్వాత రెండింటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి.
ఒకవేళ మిక్సీలో వద్దనుకుంటే కనుక మిల్లుకు కూడా ఆడించుకోవచ్చండి. కాకపోతే మిల్లుకు ఆడించుకునేటప్పుడు మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా మిల్లుకు పట్టించుకోండి. మరీ మెత్తగా పట్టించుకున్నామంటే మనం సున్నుండ తినేటప్పుడు నోటికి అంటుకుపోతూ ఉంటుందండి. సో లైట్గా బరకుండేలాగా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం పౌడర్ వేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లంని కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం పొడిని ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండిలో వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకునే కొద్దీ బెల్లం అయితే మినప్పిండిలో కలిసిపోతుందన్నమాట. ఒకవేళ అక్కడక్కడ బెల్లం ఉండలు ఉంటే కనుక చేత్తో నలిపేసుకుంటూ బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసి నెయ్యిని హీట్ చేయండి. హీట్ చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నెయ్యిని మనం కలిపి పెట్టుకున్న పిండిలో అయితే వేసుకోవాలండి. పిండిలో వేసుకున్న తర్వాత మొత్తం నెయ్యి అంతా పిండిలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యిని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. నెయ్యి వేసుకొని కలుపుకునేటప్పుడే ఒకసారి ముద్దలాగా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ముద్దలాగా రాకపోతే ఇంకొద్దిగా నెయ్యి వేసేసుకొని కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే సున్నుండల్లాగా చుట్టేసుకోవడమేనండి. సున్నుండలు చుట్టుకోవడం అయితే చాలా ఈజీ అండి, ఈజీగానే అయిపోతుందన్నమాట. ఒకవేళ మీకు ఇలా మొత్తం ఒకేసారి ఉండలు చుట్టుకోవడం ఇష్టం లేదనుకుంటే కనుక మనం మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం కలుపుతాం కదా, దాన్ని డ్రైగా అలాగే ఒక బాక్స్లో ఎత్తిపెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తినచ్చండి. చూశారు కదా సున్నుండలు ఎంత బాగా వస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. మనం పొట్టు మినపప్పుతో చేసాం కాబట్టి పొట్టులో హై ఫైబర్ ఉంటుందన్నమాట. అలాగే ఇంకా బెల్లం కూడా వేసాం కాబట్టి బెల్లంలో అయితే ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. సో పిల్లోళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతిరోజు ఒక సున్నుండ తీసుకున్నారంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా సున్నుండలు చేసుకోవటానికి పెద్దగా ఖర్చు కాదు, అలాగే ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా పిండి చేసి పెట్టుకున్నారంటే పిల్లోలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ బాక్స్లోకైనా ఈవినింగ్ ఇంటికి రాగానే ఒక లడ్డు చొప్పున ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా తినేస్తారనమాట. మీరు కూడా ఒకసారి సున్నుండల్ని ఇలా నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.